పెద్ద డీల్ అని చెప్పేసి అక్షయ్ని అయితే మోసం చేసి సంతకాలు అయితే పెట్టించుకుంటారనమాట చక్రధర్ బినామీలు. ఇక ఈ విషయం తెలియక అక్షయ్ అయితే అడిగిన చోటంతా సంతకాలు చేసేసి ఇక తెల్లారేసరికి కంపెనీ కుప్పకూలిపోయిందని చెప్పేసి తలపట్టుకుంటాడు. ఇక కమల్ అయితే న్యూస్ పేపర్ తీసుకొచ్చేసి ఈ విషయం చెప్పగానే ఇంట్లో వాళ్ళంతా ఒకసారిగా షాక్ అయిపోతారనమాట. పల్లవి మాత్రం మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక పార్వతి అయితే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకు మైండ్ ఏమైనా పని చేయట్లేదని చెప్పేసి ఇక కమల్ని అయితే తిడుతూ ఉంటుంది అనమాట. నీకు ఎంత చెప్పినా అర్థం కాదు, ఇదిగో టీవీ చూడని చెప్పేసి కమల్ అయితే ఆన్ చేస్తాడు. ఇంకేముంది, రాజేంద్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ రాత్రికి రాత్రి కుప్ప కూలిపోయింది, కంపెనీ షేర్లన్నీ బదిలీ అయిపోయాయి, ఉద్యోగులు రోడ్డున పడ్డారు, ఇన్వెస్టర్లు గగ్గోలు పెడుతున్నారు. ఇదేంటని అడిగితే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ముఖం చాటేస్తున్నారు, కంపెనీ యాజమాన్యమే బోర్డు తిప్పేయాలని ఇలా చేసిందని చెప్పేసి అనుకున్నారు అని చెప్పేసి ఇక టీవీలో అయితే వార్తలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఇక అదంతా చూసి అక్షయ్ అయితే స్టన్ అయిపోతాడు. ఇక పార్వతి అయితే ఏంట్రా ఇదంతా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటదన్నమాట. ఇక కమల్ శ్రీకర్కి అయితే ఏం చేయాలో అర్థం కాక దిక్కులు చూస్తూ ఉంటారు. ఈ విషయం తెలియక రాజేంద్ర ప్రసాద్ అయితే కాఫీ తాగుతూ కులాసాగా కబుర్లు చెప్తూ ఉంటాడనమాట. ఇక సర్లే అని చెప్పేసి ఇక ప్రణతి అయితే నాన్న భరత్ చాలా రోజుల నుంచి ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాడు, కానీ ఎక్కడా సెట్ అవ్వడం లేదు, మీకు తెలిసిన ఏదైనా కంపెనీలో భరత్కి ఒక చిన్న ఉద్యోగం ఇప్పించండి నాన్న అని చెప్పేసి ప్రణతి అయితే అడుగుతుందనమాట. ఆ పని నేను ఎప్పుడో చేశానమ్మా, నా ఫ్రెండ్స్ ముగ్గురికి ఇప్పటికే చెప్పా, రెండు మూడు రోజుల్లో ఉద్యోగం తప్పకుండా వస్తుంది ఓకేనా అని చెప్పేసి మాటిస్తాడనమాట. Thank you uncle అని చెప్పేసి భరత్ అనగానే మళ్ళీ మనకి thanks ఎందుకు బాబు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే నవ్వుతాడనమాట. ఇక ఎంతలో ఆవని అయితే పేపర్ పట్టుకుని పరిగెత్తుకుంటూ వస్తానమాట. మావయ్య మీరు ఈరోజు న్యూస్ పేపర్ చూసారా, మన కంపెనీ గురించి ఏదేదో రాశారని చెప్పేసి అవని అయితే పేపర్ అయితే ఇస్తుందనమాట. ఏమైందమ్మా అని చెప్పేసి న్యూస్ పేపర్ అయితే చూస్తాడు రాజేంద్ర ప్రసాద్. ఇక వార్త చూడగానే రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అయిపోతాడనమాట. ఇక ఒక్క మాట కూడా మాట్లాడు. ఏమైంది బావా అని చెప్పేసి దయాకర్ అడగగానే కాసేపు ఏం మాట్లాడకుండా అలానే ఉండి ఏంటమ్మా ఇది ఇలా రాశారు, రాజేంద్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ షేర్లన్నీ కుప్పకూలిపోయాయి, కంపెనీ రాత్రికి రాత్రి దివాలా తీసిందంటూ రాశారు, అసలు ఏం జరిగింది, అయ్యో నాకేం అర్థం కావడం లేదని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడనమాట. నిన్న ఆయన ఏదో ముఖ్యమైన డీల్ అంటూ ఏవో ఫైల్స్ మీద సంతకాలు పెట్టారని మీకు చెప్పాను కదా మావయ్య, అప్పటి నుంచి నా మనసు కీడు శంకిస్తుందని చెప్పేసి అన్న, ఇప్పుడు అదే జరిగింది, వాళ్ళే ఆయన్ని నమ్మించి మోసం చేసి ఉంటారని చెప్పేసి అవని అయితే అంటుందన్నమాట. అదేంటమ్మా అక్షయ్ చాలా తెలివైన వాడు కదా, అలా ఎలా మోసపోయాడని చెప్పేసి ఇక వాళ్ళ బాబాయ్ అవని వాళ్ళ బాబాయ్ దయాకరం అతనైతే అంటాడనమాట. లేదు బాబాయ్ ఆయన ఆ పేపర్లో ఏముందో చదవకుండానే సంతకాలు చేసేశారు, వాళ్ళని గుడ్డిగా నమ్మేశారని చెప్పేసి అవని అయితే చెప్తుందనమాట. ఇక ఆ మాటలు విని రాజేంద్ర ప్రసాద్ అయితే బాగా ఎమోషనల్ అయిపోతాడనమాట. అది కేవలం కంపెనీ కాదమ్మా, నా నలభై రెండేళ్ల కష్టం, శ్రమ, ఒడిదుడుకులు, పడిన ప్రతిసారి నేను లేచి అవిశ్రాంతంగా కట్టిన గుడి అమ్మ. అలాంటి గుడిని కేవలం ఒకే సంతకంతో వాడు శిథిలం చేసేశాడు. మార్కెట్లో ప్రజల్లో నా కంపెనీ మీద ఉన్న నమ్మకాన్ని చంపేశాడు. ఇన్నాళ్ళు నేను కష్టపడి జనాల్లో పెంచుకున్న పరువును ఒక్క సంతకంతో చంపేశాడు. మన కంపెనీకి ఉన్న విలువ మొత్తం పోయింది. ఇదే అదునుగా చూసుకొని మనకు పోటీగా ఉన్న కంపెనీలన్నీ మనపై దుష్ప్రచారం చేస్తాయి. మనది ఒక ఫ్రాడ్ కంపెనీగా చిత్రీకరిస్తాయి. న్యూస్ వాళ్ళు గోరంతది కొండంతగా రాస్తారని చెప్పేసి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఎమోషనల్ అయిపోయి భయపడుతూ ఉంటాడనమాట. ఇక ఈ విషయం న్యూస్లో పేపర్లో చూసి ఇన్వెస్టర్లు అందరూ ఈ పాటికి మన కంపెనీ దివాలా తీసిందని అనుకుని ఉంటారు. వాళ్ళు పెట్టిన పెట్టుబడులు తిరిగి ఇవ్వాలని ఒత్తిడి చేస్తారు. మనం అప్పులు తీసుకున్న బ్యాంకులు మనల్ని చిరాస్తులను కూడా జప్తు చేస్తాయి. ఒక్క డీల్తో వాడు ఇవన్నీ స్మాష్ చేసేసాడు. అయిపోయిందమ్మా, అంతా అయిపోయింది. అందుకే నేను వాడికి సిగ్నేచర్ అథారిటీ ఇవ్వను అని చెప్పి చెప్పా. కానీ నువ్వు బ్రతిమలాడుతా ఇచ్చా. ఇప్పుడు ఏమైందో చూసావుగా తల్లి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా బాధపడిపోతాడనమాట. ఇక ఆ మాటలతో ఆమెనే కూడా ఏడుస్తుంది. అన్నీ తెలిసిన మీరే ఇలా బాధపడితే ఎలా మావయ్య అని చెప్పేసి ఇంకా ఓదారుస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ మనకే ఎంత టెన్షన్గా ఉంటే అక్కడ అత్తయ్య బామ్మ ఎంత టెన్షన్ పడుతున్నారు, ఆయన పరిస్థితి ఎలా ఉందో భయంగా ఉంది మావయ్య గారు, మనం అక్కడికి వెళ్దాం పదండి అని చెప్పేసి అంటుందన్నమాట అవని. ఇక పరిగెత్తుకుంటూ అవని రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడికైతే వెళ్ళిపోతారనమాట. మనం కూడా వెళ్ళి వాడికి ధైర్యం చెప్దాం అని చెప్పేసి స్వరాజ్యం అంటూ ఉంటుందన్నమాట. వద్దు అని చెప్పేసి దయాకర్ అయితే అంటాడు. మనం ధైర్యం చెప్పడానికి వచ్చామని వాళ్ళు అనుకుంటే పర్లేదు, కానీ వాళ్ళ పరిస్థితిని చూసి మనం చాలా సంతోషపడదాం అనుకొని వచ్చి ఉంటామేమోనని వాళ్ళు అనుకుంటారు. ఈ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. వాళ్ళు వెళ్ళారు కదా, పరిస్థితి చూసి మనం తర్వాత వెళ్దాం అని చెప్పేసి దయాకర్ అయితే అంటాడనమాట. ఇక రాజేంద్ర కంపెనీని దివాలా తీయించినందుకు, అక్షయ్ కుటుంబాన్ని రోడ్డు చేసినందుకు చక్రధర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట. ఇక ఈ పని చేసిన తన బినామీలు మెచ్చుకుంటూ ఉంటాడు. ఇంతలో పల్లవి అయితే అక్కడికైతే వస్తుందనమాట. హాయ్ డాడ్, నాకు చాలా ఆనందంగా ఉంది, ఇంత త్వరగా ఒక గుడ్ న్యూస్ వింటానని అనుకోలేదు, నువ్వు సూపర్ డాడ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. బాంబ్ మన దగ్గర ఉన్నప్పుడు చూపించి భయపెట్టకూడదమ్మా, విసిరేసి భయపెట్టాలి. ఇప్పుడు అదే చేశా, నువ్వు ఏదో ప్లాన్ చేస్తానన్నావు, అది ఎప్పుడు అవుతుందో తెలీదు, అందుకే రాత్రికి రాత్రి ఎలా ప్లాన్ చేశా, మన ప్లాన్ సూపర్ సక్సెస్ అయిందని చెప్పేసి చక్రధర్ అయితే అంటాడు. ఆ మాటలకు పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ అవును డాడ్ వీళ్ళు ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. వీళ్ళు నాకు నమ్మకస్తులమ్మా, నా బేనామీలు, రాజేంద్ర కంపెనీని కుప్పకూలిపోయేలా చేసింది వీళ్ళే, అక్షయ్ చేత డీల్ పేరుతో షేర్లన్నీ ట్రాన్స్ఫర్ అయ్యేలా చేసింది వీళ్ళే, ఇప్పుడు ఆ షేర్లన్నీ మన ఆధీనంలో ఉన్నాయి, ఇక వాటిని వీళ్ళే చూసుకుంటారు, అది కోడిగుడ్డు పెట్టినట్లుగా మనకి డబ్బులు ఇస్తూనే ఉంటుంది అని చెప్పేసి చక్రధర్ అయితే అంటాడు. ఓ ఆ ఘనకార్యం చేసింది మీరేనా, మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, గుడ్ వర్క్ అని చెప్పేసి వాళ్ళనైతే పల్లవి మెచ్చుకుంటుంది అనమాట.
నువ్వు ఇప్పుడు హ్యాపీనే కదమ్మా అని చెప్పేసి చక్రధర్ అయితే అడుగుతాడనమాట. అయ్యో చాలా హ్యాపీ డాడ్, ఇలాంటి రోజు కోసమే నేను ఇన్నాళ్ళు ఎదురు చూసా. ఇప్పటి వరకు ఎక్కడా ఆ ముసలోడు అవని పేరు మీద ఆస్తులు రాసేస్తాడని చెప్పేసి భయపడేదాన్ని. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆస్తులే లేవు. ఇక అవని గురించి భయపడాల్సిన పనే లేదు. ఇప్పుడు వాళ్ళంతా రోడ్డున పడ్డారు. ఈ టైంలో నేను వాళ్ళతోనే ఉండాలి. నువ్వు ఇక నువ్వు ఎప్పుడు రావాలి, వచ్చి ఏం మాట్లాడాలి అనేది నేను ఇన్ఫార్మ్ చేస్తా అని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. ఓకే అమ్మ, నువ్వేం చెప్తే అలా చేస్తా అని చెప్పేసి చక్రధర్ అయితే అంటాడు. ఇక చేసేదేం లేక ఇంటిల్ల పది మొత్తం కూర్చొని అక్షయ్ ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఏడుస్తూ ఉంటారనమాట. అసలు అలా ఎలా జరిగింది అన్నయ్య, నీకు నాన్న సైనింగ్ అథారిటీ ఇచ్చారు కదా, నువ్వు సైన్ చేయకుండా షేర్లు ఎలా బదిలీ అవుతాయి, నువ్వు ఈ మధ్య ఏమైనా సంతకాలు చేసావని చెప్పేసి శ్రీకర్ అయితే అడుగుతాడనమాట. అవును, కొత్త కంపెనీ అయినా కూడా పెద్ద డీల్ అని నిన్న కొన్ని సంతకాలు చేశాను అని అక్షయ్ అయితే చెప్తాడనమాట. మరి అందులో ఏముందో చదవలేదా అని చెప్పేసి శ్రీకర్ అయితే అడుగుతాడు. చదివాను కానీ డెప్త్గా ఏం చూడలేదని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. వాళ్ళు దాన్ని అదునుగా చూసుకొని ఇలా దబ్బేసి ఉంటారని చెప్పేసి అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్కి అయితే ఫోన్ల మీద ఫోన్లు వస్తూనే ఉంటాయి అనమాట. కానీ భయపడి ఒక్క ఫోన్ కూడా రిసీవ్ చేసుకోడు. ఇంతలో బ్యాంక్ స్టాఫ్ కొంతమంది అయితే వస్తారనమాట. ఏంటండి మీరు ఎలా వచ్చారని చెప్పేసి అక్షయ్ అయితే అడుగుతాడనమాట. మీ కంపెనీ రాత్రికి రాత్రి కుప్పకూలిపోయింది. మీరు మా బ్యాంక్ నుంచి ఎనభై కోట్ల అప్పు తీసుకున్నారు. ఇప్పుడు మీరున్న పరిస్థితిలో అప్పు తీర్చే అవకాశమే లేదు. కనుక లోన్ రికవరీ కింద మీ ఇంటిని జప్తు చేస్తున్నామని చెప్పేసి బ్యాంక్ సిబ్బంది అయితే చెప్తారనమాట. ఇక ఆ మాటతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. లేదండి మీ అప్పు తీర్చేస్తారు, నన్ను నమ్మండి అని చెప్పేసి అక్షయ్ అయితే రిక్వెస్ట్ చేస్తాడనమాట. కానీ వాళ్ళైతే ఒప్పుకోరు. ఇక ఎంత చెప్పినా వినకపోయేసరికి ఇక భానుమతి కూడా బ్రతిమలాడుతూ ఉంటుందన్నమాట. అయ్యా నాకంటే వయసులో చిన్నవాళ్ళు, నేను చెప్పేది కాస్త వినండి. నా కొడుకు రాజేంద్ర ఎలాంటి వాడో మీ అందరికీ తెలుసు. ఎవరి సొమ్ము తినేవాళ్ళం కాదు బాబు మేము. మీ అప్పు ఎలాగైనా నా కొడుకు లేదా మనవడు తీరుస్తారు. దయచేసి ఇల్లు మాత్రం జప్తు చేయకండి అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుందన్నమాట. ఇక పార్వతి కూడా బ్రతిమలాడుతుంది. అయినా కానీ వాళ్ళు వినరు. మీరు మంచి వాళ్ళే కావచ్చు, కానీ నేను రూల్స్ ప్రకారం చేయక తప్పదు. మీరు ఖాళీ చేస్తే మంచిది, లేకపోతే కోర్టు నుంచి నోటీసులు తెచ్చి ఖాళీ చేయించాల్సి వస్తుందని చెప్పేసి బెదిరిస్తారనమాట. ఇక ఈ సీన్ చూసి పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఈ బ్యాంక్ స్టాఫ్ని ఇంకా రెచ్చగొడదని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. అయినా మీకు ఏం రైట్ ఉందని మా ఇంటిని జప్తు చేస్తున్నారు, అసలు ఈ ప్రాపర్టీ మీద మీకు ఏం హక్కు ఉందని బెదిరిస్తున్నారు, కోర్టు నోటీసులు అంటే బెదిరిపోవడానికి మేము ఏమైనా సామాన్యులమా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక బ్యాంక్ స్టాఫ్ అయితే ఈ ఇల్లుని హామీగా పెట్టే అప్పు తీసుకున్నారు కనుక లోన్ రికవరీ కోసం ఇంటిని స్వాధీనం చేసుకునే హక్కు మాకు పూర్తిగా ఉంది, కావాలంటే వెళ్ళి కోర్టులో తేల్చుకోండి అని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు అయితే చెప్తారనమాట. ఇక ఏం చేయాలో అర్థం కాక అందరూ బెక్కమొహాలు వేసుకొని చూస్తారు. అంతటితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends.